మా నాన్నగారు గారు సై సైకిల్ తుడిచేది నేనే మా నాన్నగారు హెడ్ కానిస్టేబుల్ నాకు గుర్తుంది ఆయన షూస్ పాలిష్ చేసేది నేనే నాకు గుర్తుంది మా నాన్నగారు బ్లాక్ షూస్ వేసుకున్నప్పుడు పాలిష్ చేసింది తర్వాత ఏఎస్ఐ అయినాక ఎస్ఐ అయినాక రెడ్ కలర్ షూస్ పాలిష్ చేసింది నాకు అనిపిస్తుంది ఒకసారి నేను మా నాన్నగారికి అంత సేవ ఓ భగవంతుడు నాకు ఇట్లా కరెక్ట్ డ్రెస్సింగ్ ఇచ్చారనిపిస్తుంది నాన్నగారి సైకిల్ కానీ లూనా కానీ నేనే తోడు తోడ నా డ్యూటీ అనమాట తర్వాత నాన్నగారికి ఇవి పెట్టడం హెడ్ కానిస్టేబుల్ అంటే ఇది పెట్టాలి ఏఎస్ఐ అంటే ఇక్కడ స్టార్ పెట్టాలి ఇక్కడ నేమ్ ప్లేట్ పెట్టాలి అయ్యన్నీ యూనిఫామ్ రాగానే నా పని అనమాట మా అమ్మ ఒకసారి నాకు చూపించింది దాని తర్వాత నాన్నగారికి యూనిఫామ్ రాగానే ఇవన్నీ పెట్టడం నా పని ఓకే పెట్టి రెడీ చేస్తే బాబు యూనిఫామ్ రెడీ ఉంది బాబు సైకిల్ క్లీన్ చేసి పట్టేసిన అట్లా ఇది నా పని అండ్ ఐ వాస్ డూయింగ్ ఇట్ విత్ లాట్ ఆఫ్ లవ్ అండ్ అఫెక్షన్ అండ్ అవుట్ ఆఫ్ రెస్పెక్ట్ ఆల్సో ఎందుకంటే అంత కష్టపడి మా కోసం మనం మమ్మల్ని చదిపించి పెద్ద చేసి పెంచి పెద్ద చేసి టుడే వీఆర్ హియర్ బికాజ్ ఆఫ్ హిమ్ అండ్ మై పేరెంట్స్ అండ్ మై హోల్ ఫ్యామిలీ వీఆర్ ఎ వెరీ జాయింట్ ఫ్యామిలీ ఎవ్రీబడి సపోర్టెడ్ నేను నేను చదువుకునే రోజులో నాకు గుర్తుంది ఓల్డ్ మలక్పేట్ మా ఇల్లు అందరూ టీవీ సీరియల్ సినిమాలు చూసే టైంలో నేను ఎవ్రీ టైం నైన్ ఓ క్లాక్ వచ్చి నేను బోన్ చేస్తూ న్యూస్ చూస్తాను అనమాట ఒక హాఫ్ అన్ అవర్ నా స్లాట్ అది ఎంత మంచి సినిమా కానీ ఎంత మంచి సీరియల్ కానీ మా బాబాయిలు పిన్నులు మా నాయనమ్మ మా మేనత్త వీళ్ళందరూ ఇంట్లో ఉండేవాళ్ళు మేము ఇరవై మంది ఇంట్లో కానీ మీకు ఇచ్చారు హాఫ్ అన్ అవర్ ఆ హాఫ్ అన్ అవర్ అందరూ స్విచ్ ఆఫ్ నాకు అందరం భోజనం చేసాము చేసుకుంటూ నా న్యూస్ కోసం అందరు ఆగేవాళ్ళు అనమాట సో అట్లా ఎవ్రీబడి సాక్రిఫైస్ ఫర్ మీ సార్ ఇక్కడ మన ప్రొఫెషన్కి వచ్చినప్పుడు కానిస్టేబుల్ మీరు వర్క్ వచ్చారు ఆ పీరియడ్లో మీరు చెప్తున్నారు అక్కడ పోస్ట్ చేస్తే గట్టిగా రాడు తేలుతామని అక్కడ మీకు వచ్చిన స్ట్రగుల్స్ ఏంటండి దాన్ని ఎలా ఓవర్కమ్ చేసుకోవచ్చు కల్చరల్ డిఫరెన్స్ ఉంటుందండి మనం పెరిగిన ఈ వాతావరణానికి కేరళ వాతావరణానికి ఒక డిఫరెన్స్ ఫస్ట్ టైం కేరళకి వెళ్ళాము ఒక ఒక రూరల్ ఏరియా అది ఎడకాడ్ పోలీస్ స్టేషన్ ఎస్సెచ్ఓ నేను అక్కడ వాళ్ళ కల్చర్ మన కల్చర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది వాళ్ళ భాష రాదు మనకి ఎంత సౌత్ ఇండియన్ లాంగ్వేజ్ అయినా కూడా అసలు మనకు భాష రాదు అక్కడ కూడా మనలాగానే ప్రతి డిస్ట్రిక్ట్కి ఒక భాష ఆ భాష అర్థం చేసుకోవాలి కామన్ మ్యాన్తో అక్కడ ఇంటరాక్ట్ కావాలి మన కొలీగ్స్తోని ఇంటరాక్ట్ కావాలి అక్కడ తిండి మనకు అలవాటు కావాలి తర్వాత అక్కడ అక్కడ రకరకాల క్రైమ్స్ ఏముంటాయి మనకు అర్థం కావాలి ఇక్కడ క్రైమ్స్ అక్కడ క్రైమ్స్ వేరు వేరు కదా అక్కడ బ్యాడ్ ఓవరు గుడ్ ఓవర్ అనేది మన ఆ డిఫరెన్స్ మనకు తెలియదు మనం అబ్జర్వ్ చేసి నేర్చుకోవాలి అదే మన మన టాలెంట్ అనమాట అక్కడ ఒక యంగ్ ఐపీఎస్ ఆఫీసర్ ఇఫ్ యూఆర్ పోస్టెడ్ సమ్వేర్ యువర్ హోల్ ఇంటెలిజెన్స్ ఈజ్ యూస్డ్ ఇన్ అండర్స్టాండింగ్ ద ఎన్వైర్మెంట్ ఆ త్రీ మంత్స్లో యూ హ్యావ్ టు లర్న్ హౌ ఎ పోలీస్ స్టేషన్ వర్క్స్ సో అక్కడ ఒకసారి ఒక ఒక పొలిటికల్ పార్టీ ఐ విల్ నాట్ నేమ్ ద పార్టీ ఎవ్రీథింగ్ ఈజ్ సేమ్ ఫర్ అస్ అండ్ హూ ఈజ్ ఇన్ ద రూలింగ్ హూ ఈజ్ ఇన్ ద అపోజిషన్ మాకు అవసరమే లేదు ఎందుకంటే డ్యూటీ డ్యూటీ అయితే ఒక పెద్ద ప్రొసెషన్ లాగా వెళ్తున్నారు మైక్ జీప్లో మైక్లో మాట్లాడుకుంటూ వెళ్తున్నారు అది నార్మలే కదా ఇక్కడ కానీ యాక్చువల్గా రూల్ ప్రకారం చూస్తే నాయిస్ పొల్యూషన్ రూల్స్ ప్రకారం చూస్తే ఒక నడుస్తున్న వాహనంలో మాట్లాడుకుంటూ వెళ్ళకూడదు అచ్చా అదే యాజ్ అ యంగ్ ఆఫీసర్ అక్కడ ఒక ఇల్లీగాలిటీ నాకు అనిపిస్తుంది నా పోలీస్ స్టేషన్ ముందు నుంచి ఒక ఇల్లీగల్ చిన్న విషయమేనే అది చిన్న విషయమే కానీ అది ఇల్లీగల్గా నడుస్తున్నప్పుడు నేను ఇక్కడ కూర్చోలేను కదా ఐ హ్యావ్ టు యాక్ట్ అది ఆపేశాను మొత్తం ఒక వంద జీపులు ఉన్నాయి ఒక వెయ్యి వెయ్యి మంది లాంగ్ క్యూ ఉంటుంటుంది మొత్తం ఆపేసి ఆ మెయిన్ జీప్ ఏదైతుందో సీజ్ చేసాం ఆ రోజుల్లో క్రౌడ్ ట్యాక్ట్ లా అండ్ ఆర్డర్ అన్ని మనం టెస్టింగ్ టైం ఇది అంతా దాని రిపికాషన్స్ ఏంటి అనేది మనకు తెలీదు దాని తర్వాత ఎంత పెద్ద గొడవ అయిందనేది కూడా అది వేరే విషయం దాంట్లో ఎవరెవరు కూర్చున్నారు ఎంత పెద్ద లీడర్స్ అనేది కూడా మనకు అనవసరం యాజ్ అన్ ఏఎస్పీ యాజ్ అన్ ఐపీఎస్ ఆఫీసర్ ఐ హమ్ నాట్ బాదర్డ్ యూ కెనాట్ గో విత్ యువర్ మైక్ ఆన్ లైక్ దట్ యూ మీరు ఆపి మాట్లాడి మళ్ళీ జీప్ కదిలించండి అది రూల్ నాకు అది నాకు నేర్పించిన రూల్ అది అంటే వాళ్ళు చాలా పెద్ద కూడా చేశారు అట్లే మీరు కొత్తగా వచ్చింది మీరు మీ తెలియదు ఇక్కడ సంగతి మేము ఎప్పుడు ఇక్కడనే చేస్తాము మీరు ఇట్లాంటి రూల్స్ ఇక్కడ నడవవు రూల్స్ ఎక్కడ నడవవు నిజం చెప్పాలంటే వాళ్ళు పాలించిన రూల్స్ ఇంకెక్కడ పాలించరు దాన్ని కూడా మనం టైప్ చేస్తున్నాం అక్కడ ఎందుకంటే మనకు దట్ ఈస్ హౌ ఇట్ ఈస్ యాజ్ అ యంగ్ ఆఫీసర్ అంటే వాళ్ళు ఆపాము వాళ్ళు గొడవ చేశారు మొత్తం పోలీస్ స్టేషన్ ముందంతా వెయ్యి మంది అయిపోయారు ఉన్నది మేము ఒక ఇరవై మంది ఉండే అంతే ఎస్పీకి ఫోన్ మా ఎస్పీకి రిపోర్ట్ చేయాలి కదా ఎస్పీకి చేస్తే ఆయన కూడా నవ్వుకుంటున్నాడు వీడు పెట్టేశాడు మొదలు అని ఇది ఒక చిన్న విషయం హౌ అ స్మాల్ డెసిషన్ స్మాల్ ఇల్లీగాలిటీ క్యాన్ బి బికమ్ ఎ బిగ్ లా అండ్ ఆర్డర్ అనేది తర్వాత ఒక దగ్గర ఒక కమ్యూనల్ మర్డర్ అయింది కా అక్కడే అంటే అయితే నా పోలీస్ స్టేషన్ కాదు కానీ ఎస్పీ అన్నాడు నువ్వు నేర్చుకోవాలి ఇక్కడ కంట్రోల్ చేయన్నాడు ఏం చెప్పలేదు అంతే నువ్వు వెళ్ళు కంట్రోల్ చేయనాడు అంతే ఏం కంట్రోల్ చేయాలి ఎవరిని కంట్రోల్ చేయాలి ఏం తెలియదు నాకు ఆయన ఇప్పుడు చేసిన ఆఫీసర్ ఆయనే నా ట్రైనింగ్ ఎస్పీ అనమాట ఇప్పుడు ఆయన ఎస్పీజీలో ఉన్నారు అయితే ఇల్లు అంటే నేను అర్థం చేసుకున్నాను మిగతా ఆఫీసర్స్ నుంచి డివైఎస్పీలు వాళ్ళు వీళ్ళు ఉంటారు చెప్పారనమాట ఏది ఇట్లా కమ్యూనియల్ మర్డర్ అయింది అక్కడ కర్ఫ్యూ పెట్టారు వాళ్ళంతా రోడ్డు మీద టైర్లు చెట్లు పడేసి అనమాట ఆ రోజు పిల్లలు ఎగ్జామ్స్ కూడా ఉండొస్తున్నాయి అప్పుడు పిల్లలు ఎగ్జామ్స్కి పోలేకపోతున్నారు అయితే నేను డిసైడ్ చేశాను అనమాట కమ్ వాట్ మే ఐ విల్ ఎన్ష్యూర్ దట్ ఆల్ ద చిల్డ్రన్ విల్ అటెండ్ దేర్ ఎగ్జామ్స్ ఇన్ టైమ్ బస్సులు పోనివ్వట్లేరు ఎగ్జామ్స్ కానివ్వట్లేరు సో నేను నేను ఒక్కడే నేను జీప్ డ్రైవరు ఒక పిఎస్ఓ బస్సులు పటాలం అంతా వస్తుంది వెనక టైం లేదంటే నేను ఫస్ట్ నేనే వెళ్ళాను అనమాట వెళ్ళి ఆ రూట్ మొత్తం మైసూర్ బార్డర్ దాకా వెళ్తుంది ఆ రూట్ ఆ రూట్ మొత్తం నేను క్లియర్ చేసుకుంటూ వెళ్ళాను ఎక్కడ వీళ్ళు అడ్డం మంట పెడితే అక్కడ నేను దిగడము నా ఒక మనిషి ఈ డ్రైవర్ ముగ్గురం కలిసి అన్ని జరిపేయడము పబ్లిక్ని లాఠీ చార్జ్ చేసి వెళ్ళగొట్టడం ఇది మా పని చాలా చోట్ల జరిపాము రోడ్ క్లియర్ అయిపోయింది కొంతమంది పిల్లలు రోడ్ మీద యూనిఫామ్ వేసుకొని నిలబడ్డారు ఎగ్జామ్ ఎక్కడ పోవాలి అంటే నాకు ఆశ రాదు ఎగ్జామ్ అంటే మా జీప్లో నెక్కించుకున్నావు ఒక ముగ్గురు నలుగురు పిల్లల్ని ఆ రోడ్లో వాళ్ళ స్కూల్లో దింపడం మళ్ళీ వేరే పిల్లలు కనిపిస్తే వాళ్ళని తీసుకోవడము రోడ్లు క్లియర్ చేయడం ఆ పని ఎందుకంటే కామన్ మ్యాన్ ఎఫెక్ట్ కాకూడదు ఇట్లాంటివి ఎన్ని జరిగినా కూడా అయితే వెళ్తుంటే ఒక దగ్గర ఒక క్రౌడ్ లాగా అనిపించింది నాకు అక్కడ ఒక బస్ స్టాండ్ కొంచెం దూరంలో ఉంది బస్ స్టాండ్ నాకు తెలియదు అది బస్ స్టాండ్ అని దాని బస్ స్టాండ్లో పబ్లిక్ ఉండొచ్చు కానీ బయట అక్కడ ఇక్కడ నిలబడద్దు కదా కర్ఫ్యూ కదా మాట్లాడుతున్నారు పక్కన మాట్లాడు అక్కడ నిలబడద్దు మీరు లోపలికి పోండి అన్న మా ఇష్టం మేము బాము అన్నారు మన ఇక్కడ వేసినట్టు ఒక దెబ్బ వేసాయనమాట ఒక దెబ్బ వేస్తే వాళ్ళకు ప్రాణం తీసినంత అనమాట మమ్మల్ని కొడతారా అనే టైప్లో అంత ఇన్సల్ట్ అంత ఇన్సల్ట్ ఫీల్ అయిపోయారు ఇన్సల్ట్ ఫీల్ అయిపోయి కోర్టులో కేసు పెట్టారు ప్రైవేట్ కేసు అంటారు అక్కడ కోర్టులో కేసు పెడితే తర్వాత అది పోయింది ఎందుకంటే ఐ వాజ్ డూయింగ్ మై డ్యూటీ ఇంకొక దగ్గర కూడా ఇలాగే ఒక ఇద్దరు ముగ్గురు నిలబడితే కర్ఫ్యూ ఉంది యూ కెనాట్ స్టాండ్ మోర్ దెన్ ఫోర్ పీపుల్ షుడ్ నాట్ స్టాండ్ వెల్ బస్ స్టాప్లో నిలబడండి మీరు బస్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా బస్ స్టాప్లో నిలబడండి రోడ్ మీద నిలబడకూడదు అంటే మీరు ఎవరో మాకు తెలియదు అంటే ఇక్కడ ఇష్యూ నడుస్తుంది ఇక్కడ అక్కడ కమ్యూనల్ మర్డర్ అని చెప్పాను కదా సో కొంచెం ఈగోయిస్టిక్ పబ్లిక్ అని అప్పుడు అర్థమైంది నాకు అనమాట అంటే మనుషులు మంచి వాళ్ళైనా వాళ్ళు ఏదైనా విషయం వస్తే దే టేక్ ఇట్ టు దేర్ హార్ట్ అనమాట ఇన్సల్ట్ ఫీల్ అయిపోతారు సో యూ హ్యావ్ టు రెస్పెక్ట్ ఎవ్రీ బడీ ఈజ్ ఈక్వల్ మనలాగా కోవిడ్లో విపరీతమైన కొట్టు కొడుతున్నారు ఇక్కడ వీ కెన్ నాట్ ఇమాజిన్ బీటింగ్ పీపుల్ కేరళలో దెబ్బతోని పని కాదు మాటతో పని అయిపోతుంది మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్న టైప్ అనమాట అక్కడ నన్ను కొడితే నేను గొడ్డునా అన్నంత ఫీల్ అయిపోతారు వాళ్ళు చెప్తే చేస్తాం కదా ఇల్లీగల్ చేయట్లేం కదా అన్న రకంగా చూస్తారు వాళ్ళు సార్ లాంగ్వేజ్ ప్రాబ్లం రాలేదా మీకు ఉన్నారు కదా నా డ్రైవర్ ఉండే నా గన్ మ్యాన్ ఉండే కాబట్టి నేర్చుకుంటున్నా మెల్లమెల్లగా సో లాంగ్వేజ్ కుడ్ బీ వన్ ఇష్యూ వాళ్ళు ఏం చెప్తున్నారు నేను ఏం అడుగుతున్నాను నా ఎమోషన్ ఏంటి నా ఎమోషన్ ఏంటి అనేది కంప్లీట్ అర్థం చేసుకోవడం కూడా ఆ స్టేజ్లో కొంచెం కష్టమే దట్ ఈస్ వన్ ఇష్యూ బట్ అనదర్ థింగ్ ఈజ్ నేను ఐ వెంట్ ఫ్రమ్ ఎ స్టేట్ వేర్ బీటింగ్ ఈజ్ ఓన్లీ ఓన్లీ వే అక్కడ వెళ్ళి అట్లా కొడితే వాళ్ళు చాలా ఫీల్ అయిపోయారు అనమాట సో దట్ నాకు అది ఫస్ట్ రెవలేషన్ అనమాట కేరళలో కొట్టకూడదు అనవసరంగా కొట్టకూడదు కొట్టొచ్చు అనవసరంగా కొట్టకూడదు ఇఫ్ యు ఆర్ బీటింగ్ యూ హ్యావ్ టు హ్యావ్ ఏ రీజన్ స్ట్రాంగ్ రీజన్ ఈవెన్ కోర్ట్స్ విల్ నాట్ యాక్సెప్ట్ పీపుల్ విల్ నాట్ యాక్సెప్ట్ వాడు పెద్ద దొంగైనా గజ దొంగైనా వాడిని మీరు అరెస్ట్ చేయండి లోపలికి తీసుకెళ్ళండి ట్రయల్ చేయండి జైల్లో వేయండి ఉరిశిక్ష వేయండి కానీ పబ్లిక్లో కొట్టుకుంటూ తీసుకోవడం వాడి దగ్గర కూర్చోబెట్టేవైనా చేయడం ఇక్కడ షోలు చేస్తారు కదా కొన్ని అక్కడ చేయలేము అట్లా చేస్తే మీకు అలాంటి అలా అథారిటీ ఇవ్వలేదు లా మీరు ఇలా చేయకూడదు మీరు షో కోసం ఎఫెక్ట్ కోసం చేయాల్సిన విషయాలు చేయకూడదు ఇక్కడ లీగల్గా మీ యాక్షన్ మీ అథారిటీ యూజ్ చేయండి వాళ్ళు మిమ్మల్ని నెత్తి మీద పెట్టుకుంటారు ఇల్లీగల్గా షో ఆఫ్ చేస్తే ఒక్కొక్కసారి ఇష్యూ అవుతుంది మనకు మీ కండ్ల ముందు ఒక అమ్మాయిని యూటైజింగ్ చేస్తున్నాడు వాడిని అరెస్ట్ చేసి మీరు కోర్టుకి తీసుకెళ్లి జైలు కన్నా అక్కడికక్కడ ఇన్సిడెంట్ జస్ట్ ఆ అమ్మాయి కూడా హ్యాపీ ఫీల్ అవుతుంది అటువంటి సంఘటనలు ఎదురవుతుంటాయి అట్లాంటి సంఘటనలు కూడా నేను చూశాను ఒక రైల్వే స్టేషన్లో వెళ్తున్నాను నేను నైట్ ఒక లెవెన్ ఓ క్లాక్ ఒక ప్లేస్ నుంచి కొచ్చి నుంచి కన్నూరుకి వెళ్తున్నాను ఈ ట్రైనింగ్ టైంలోనే వెళ్తుంటే ఒక అబ్బాయి యూవిటైజింగ్ చేస్తున్నాడు చేస్తుంటే ఇక్కడ స్టైల్లో నేను వెళ్ళి వాడిని ఒక పంచి ఇచ్చాను కింది నుంచి ఇట్లా పనిచేస్తే వాడిని పని ఊడిపోయింది అప్పుడు రక్తం కారుతుంది వాడు ఆ రక్తం చూసి అప్పటికప్పుడు వాడికి సంబంధం లేని పబ్లిక్ వంద మంది చెప్పారు అక్కడ ఎట్లా కొట్టాను అట్లా నువ్వు పోలీస్ ఆఫీసర్ ఎందుకంటే నా గన్మాన్ యూనిఫామ్లో ఉన్నాడు నేను మఫ్టీలో ఉన్నాను నువ్వు ఎవరు అంటే నేను తెలిసిపోయింది వాళ్ళకి నేను ఎవరు అనేది గన్మ్యాన్ ఉన్నాడు నువ్వు ఎవరన్నా కానీ అట్లా కొట్టొద్దు నువ్వు అరెస్ట్ చేయి తీసుకోవు కానీ కొట్టొద్దు అంటే నువ్వు కొట్ట మీ మీ చెలెకి ఇట్లయితే నువ్వుకుంటావా కొడతావు కదా మీరు అన్నట్టే నా వాదం అనమాట అది ఒప్పుకోరు వాళ్ళు అమ్మాయి కూడా ఒప్పుకోలేదు అమ్మాయి వెళ్ళిపోయింది బాబు ఆ అమ్మాయిని ఆపలేం కదా అక్కడ ట్రైన్లు వస్తున్నాయి పోతున్నాయి ఆ అమ్మాయి వెళ్తుంటే వీళ్ళు ఒక గ్రూప్ లాగా ముగ్గురు పిల్లలు ఉన్నారు అట్లా కొట్టంగానే వాళ్ళు ఆ అమ్మాయికి కూడా తెలియకుండొచ్చు అసలు ఆ అమ్మాయి గురించి నేను ఇక్కడ కొట్టినా అని ప్యాసెంజర్స్ కదా వాడు చేసిన విషయం యాజ్ ఏ పోలీస్ ఆఫీసర్ ఐ డిటెక్టెడ్ దట్ హీ స్ట్రబ్లింగ్ విమెన్ ఆ అమ్మాయి వీడు చేసే విషయాన్ని గ గమనించింది కానీ నేను వెళ్ళి వాడిని డీల్ చేసింది అమ్మాయికి తెలీదు అయిపోయింది ఆ గ్రూప్ జమ కావడం ఆ గ్రూప్ని నేను డీల్ చేశాను అన్న భాష వచ్చి రాని భాషలోనే మీకు ఇట్లయితే అట్లా అట్లయితే ఇట్లా అని ఏదో మనము గిఫ్ట్ ఆఫ్ ద గ్యాప్ వల్ల వాళ్ళతో డీల్ చేశాము వాడిని అరెస్ట్ చేశాము వాడి మీద కేసు పెట్టాము అంత లీగల్గా అయిపోయింది కానీ ఆ కొట్టడము వానికి రక్తం రావడం పన్ను ఊడిపోవడం ఇదంతా వాడికి నచ్చలేదు మీరు ఎట్లా కొడతారు అట్లా మన దగ్గర అట్లా కాదు కదా కొడితే అలా మంచి పని చేసింది సార్ అక్కడ అట్లా కాదు కొట్టకండి సార్ మీరు స్టేషన్ తీసుకోకండి అని అంటారు అక్కడ అంటే స్టేషన్లో కొట్టమంటారా స్టేషన్లో కూడా కొట్టకూడదు స్టేషన్లో కొడతారు కొట్టకపోవడం అనేది ఎక్కడ లేదండి కానీ రెండు మూడు విషయాలు అక్కడ అక్కడ వాళ్ళకి నచ్చని విషయాలు ఏంటంటే ఇన్సల్ట్ ఫీల్ అవుతారు ఇమీడియట్గా పబ్లిక్లో కొడితే ఇన్సల్ట్ ఫీల్ అవుతారు రెండు మనం తిమ్మిని బమ్మీ చేయడం లాంటి ఉంటే చూడండి ఇల్లీగల్గా రికార్డ్స్ చేంజ్ చేయడాలు ఇట్లాంటివి చేస్తే అసలే నచ్చదు వాళ్ళకి మీరు లీగలే చేయండి ఏం చేసినా వాళ్ళకి ఎంత ఏం చేసినా మీరు ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకోండి చేయండి ఇంత పెద్ద ప్రాబ్లం అయినా కూడా కేరళలో డీల్ చేసేది లీగల్గానే డీల్ చేయాలి అనేది ఒక అదొక రూల్ అక్కడ సో అందుకనే కేరళ కాడలో మేము పనిచేస్తే రూల్ బౌండ్ ఆఫీసర్ లాగా అవుతాం అనమాట మేము కేరళ నుంచి వచ్చినా ఉంది అనట్లేదు నేను వాళ్ళు ఉంచడానికి ట్రై చేస్తారు చేస్తారు అంటే ఆ పబ్లిక్ నేచర్ అలవాటు అయిపోయిన తర్వాత ఆఫీసర్ కూడా ఆటోమేటిక్ గా అదే దీంట్లో వస్తారు ఆఫీసర్స్ కానీ అది అది ఏ ఫీల్డ్ కానివ్వండి ఆటోమేటిక్ గా ఆ బౌండర్ వచ్చేస్తారు ఆ కరెక్ట్ కానీ కేరళ నుంచి వచ్చిన సినిమాల్లో పోలీసుని విలన్ గా చూపించడం అక్కడ ఏదో బాగా డిటెక్ట్ చేసినట్లుగా డెప్త్ గా వెళ్తుంటారండి అంటే అక్కడ నేచర్ ఏం కనిపించట్లేదు కానీ క్రైమ్ చూస్తుంటే మీరు ఏ సినిమా తీసుకోండి పర్ఫెక్ట్ గా ఉంటాయి అందులో అవునండి పోలీసులు ఒక విలన్ గా చూపిస్తారు అందులో ఆ పోలీసులు అందరినీ విలన్ గా చూపిస్తారు అందరికీ కొంతమంది విలన్ చూపిస్తారు సొసైటీలో అండి పోలీస్ అంటే ఒక లవ్ అండ్ హేట్ రిలేషన్షిప్ అండి కెనాట్ ఇగ్నోర్ యూ ప్రతి పోస్టర్ లో ఒక పోలీస్ యూనిఫామ్ ఉంటుంది ప్రతి సీరియల్లో ఒక పోలీస్ యూనిఫామ్ ఉంటుంది అది ఏ ర్యాంక్ అని అనుకోండి ప్రతి సినిమాలో ఒక పోలీస్ పాత్ర ఉంటుంది అంటే పోలీస్ అనేది వాళ్లకు లైఫ్లో ఒక సెంట్రల్ ఫిగర్ అండ్ అందుకనే వాళ్ళు ఐదర్ దే హేట్ యూ ఆర్ లవ్ యూ బట్ దే కెనాట్ ఇగ్నోర్ యూ సో మంచి పోలీస్ గురించి మంచి తీసిన సినిమాలు ఉన్నాయి పోలీసు గురించి చెడ్డగా తీసిన సినిమాలు ఉన్నాయి మీరు అన్నట్టు చాలా ఇన్డెప్త్ గా వెళ్తారు ఒక్క పోలీస్ యూనిఫామ్ కూడా తప్పు వేయరు మన తెలుగు సినిమాలో చూస్తాం కదా మారిపోతాయి కాలర్ కాలర్ ఫ్లవర్స్ పెడతాం నవ్వుకుంటాం మేము పోలీస్ ఫ్యామిలీస్ నుంచి వచ్చే వాళ్ళం అసలు సంబంధం యూనిఫామ్ కి ఆ హీరో కి ఆ గడ్డానికి ఆ నెత్తికి సంబంధం లేదు అక్కడ అట్లా ఉండదు పోలీస్ అంటే యూనిఫామ్ ఎట్లా వేయాలో ఎట్లా బిహేవ్ చేయాలో వాళ్ళ చాలా మైన్యూట్ గా చూస్తారు ఎట్లా పోలీస్ స్టేషన్ లో ఎట్లా ఉంటది ఎన్వైరన్మెంట్ రకరకాల క్యారెక్టర్స్ ని పెడతారు కొంతమంది మంచి వాళ్ళని పెడతారు చెడ్డ వాళ్ళని పెడతారు గ్రే క్యారెక్టర్స్ని పెడతారు వాళ్ళ పర్సనల్ లైఫ్ చూపిస్తారు పోలీస్ కూడా అలాగే చూపిస్తారు సెట్అప్ సెట్ చేసిన కూడా సార్ కరెక్ట్ కరెక్ట్ కానీ మక్తా దగ్గర కొంచెం కాస్ట్లీగా రకరకాలు చూపిస్తా ఎందుకంటే సొసైటీ చెప్తున్నాం కదా సొసైటీ లైక్స్ రియాలిటీ అక్కడ సార్ కేరళలో పబ్లిక్కి రెండే రెండు అలవాట్లు ఉంటాయండి ఒకటి పేపర్ ఇవ్వడం రెండు ఫుట్బాల్ ఈ రెండు ఆడితే చాలా కదా రెండు ఇస్తే పేపర్ రోజు పేపర్ చదవడం ఒకటి ఫుట్బాల్ ఆడిస్తే చాలా కదా వాళ్ళకి కేరళ మొత్తం ఫుట్బాల్ ఆడారండి ఫర్ ఎగ్జాంపుల్ నేను వెళ్ళిన కన్నూర్ ట్రైనింగ్లో అక్కడ వాలీబాల్ వాలీబాల్ స్పోర్ట్స్లో ఉంటారు కేరళలో అందరూ ప్రతి ఊళ్ళో ఏదో ఒక స్పోర్ట్ ఉంటుంది ప్రతి గల్లీకి ఒక లైబ్రరీ ఉంటుంది అది తొంభై ఏళ్ళ ముసలావిడ నుంచి ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ద జెండర్ లేడీస్ జెంట్స్ హండ్రెడ్ పర్సెంట్ లిటరేసీ కదా అక్కడ న్యూస్ పేపర్ చదువుతారు న్యూస్ పేపర్ మాత్రమే కాదు వరల్డ్ లిటరేచర్ చదువుతారండి వరల్డ్ లిటరేచర్ అంటే లియో టాల్స్టాయ్ ఆయన క్యారనీనా ఒక బుక్ చెప్తున్నాను మీకు దట్ వాజ్ యాక్చువల్లీ రిటన్ ఇన్ రష్యన్ అది ఇంగ్లీష్కి వచ్చింది ఇంగ్లీష్ నుంచి మలయాళంకి వస్తుంది మలయాళంలో ఒక పల్లెటూర్లో ఒక ముసలావిడ్ ఏడు తొంభై ఏళ్ళ ముసలావిడ దగ్గరికి వెళ్ళి చదివినావా అంటే చదువుతుందామే ఆ పుస్తకం అంటే వాళ్ళకి ప్రపంచంలో ఎక్కడెక్కడ ఏమేం జరుగుతుంది అనేది చాలా ఆతృత చాలా క్యూరియాసిటీ అండి తెలుసుకోవాలి తెలుసుకోవాలని క్యూరియాసిటీ అనమాట వాళ్ళకు మీరు సౌత్ అమెరికాలో పేరులో ఏం జరుగుతుంది అంటే కూడా చెప్తారు ఆటో రిక్షా డ్రైవర్ని అడిగితే రష్యాలో ఏం జరుగుతుంది యుక్రెయిన్ వార్ ఎందుకు జరుగుతుంది అంటే కూడా ఒక పది నిమిషాలు మీతో మాట్లాడతాడు ఎందుకు జరుగుతుంది అనేది